ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో లాంగ్ హారాల పండుగ. ఈ ఆఫర్ నవంబర్ 8 నుండి 16 వరకు.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు శ్రీ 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 Nanaji Patnaik గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనం మొన్న ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ గురించి విన్నాము న్యూస్ అనేది.
అవునండి. యాహ్!
అక్కడ కొంతమంది ప్రాణాలు కోల్పోవడం కూడా జరిగింది.
అవునండి. అవును.
ఇదంతా చూసుకున్నట్లయితే అసలు ఎందుకు జరిగింది ఇలాంటిది? అంటే గతంలో మీరు కొన్నిసార్లు ఈ బాంబ్ బ్లాస్ట్ ఇలాంటివి జరగబోతాయి అని చెప్పారు.
హ్మ్. ఎందుకంటే బ్రహ్మంగారి గృహం కూలిపోవడానికి అదొక సంకేతం అని కూడా మనం చెప్పుకున్నాం లాస్ట్ టైం. అంటే మీ దాంట్లో చెప్పాను లేదో నాకు గుర్తులేదు. చెప్పుకున్నాం ఆల్రెడీ వేరే ఛానల్స్‌లో చెప్పాను.
అవును, అంటే మన దాంట్లో మాట్లాడలేదు కానీ మీరైతే మాట్లాడడం జరిగింది.
ఆ! యాహ్! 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 యాహ్!
అంటే బ్రహ్మంగారి ఇల్లు కూలిపోవటం వల్ల ఏం ప్రమాదాలు ఏమి ఉండవు, అదేదో వర్షాలకు కూలిపోయిందని కొంతమంది అన్నారు.
కూలిపోయింది ప్లస్ అన్నారు. బట్ దాని ప్రభావం కూడా కొంత ఉంటుందని నేను చెప్పాను ఆల్రెడీ వేరే ఛానల్స్‌లో.
ఉంటుంది. మరి అంటే ఆ ప్రభావం ఇంతటితో పోయిందా? ఇంకా ముందు ముందు మళ్ళీ ప్రమాదాలు జరిగే అవకాశం ఉందా?
యాహ్!
ఒకవేళ ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటే అది బాంబ్ బ్లాస్ట్లేనా, లేదంటే ఈ మధ్య ప్రకృతికి సంబంధించిన రకరకాల విపత్తులు చూస్తున్నాం, అలాంటివి ఏమైనా జరగబోతున్నాయా?
యాహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకసారి వాటి గురించి వివరించండి.
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం కోరుకునేది అసలు ఎటువంటి ప్రమాదాలు జరగకూడదు. ప్రజలందరూ సురక్షితంగా, క్షేమంగా ఉండాలనే కోరుకుందాం. కాకపోతే ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నాము అంటే ఎవరినో భయపెట్టడానికో, తమ్మునేలు పెట్టో ఏదో చెప్పేసి భయపెట్టడానికి, భయభ్రాంతులు చేయడానికి కాదు. సురక్షితంగా ఉండడానికి ఏమిటి, అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది, దేని మీద ప్రభావం చూపిస్తుంది అనే విషయాన్ని చెప్పుకోవడానికి మనం చెప్పుకుంటున్నాం ఇవన్నీ జాగ్రత్త పడడానికి.
జాగ్రత్త పడడం కోసం.
ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అసలు ఇదంతా ఎందుకు జరుగుతుంది? ఇక్కడ జూపిటర్ ఏవైతే శుభగ్రహం ఉందో ఆ శుభగ్రహం యొక్క రాసుల్లో శని గురు రాహు యొక్క ఎనర్జీస్తో శని ఉన్నాడు. మరలా మనకి డిసెంబర్ ఫస్ట్ వీక్లో, ఫస్ట్ నుంచే అనుకోండి, ఆల్మోస్ట్ ఆల్రెడీ డిసెంబర్ మనకి 15 డిగ్రీలు దాటిపోయాడు కాబట్టి కొంత దాని ప్రభావం ఉంది ఇప్పుడు ఎట్లాగో, ఏది కుజ ప్రభావం ఉంది కాబట్టి ఆల్మోస్ట్ చెప్పాలంటే నవంబర్ 15th నుంచే దాని ప్రభావం ఇంకా పెరుగుతుంది.
ఓకే.
కుజ ప్రభావం 15 డిగ్రీస్ ఎప్పుడైతే దాటిపోతున్నాడు ఇంకా పెరుగుతుంది.
ఇంకా ముందు పెరిగే అవకాశాలు ఉన్నాయి.
ఎందుకంటే ఈ బాంబ్ బ్లాస్ట్లు ఇంకా జరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఒకటి జాగ్రత్తగా ఉండాలి. రెండవది వాయు సంబంధంగా అంటే ఇప్పుడు చూడండి, గాలిలో ఇన్ఫెక్షన్ వచ్చిందని, లేకపోతే కొన్ని విషవాయువులు గాలిలో వ్యాపించడం వల్ల కలిగేటువంటివి, దాని నుంచి బయటపడడానికి మనం కొన్ని మాస్కులు ధరించడం అనుకోండి, లేకపోతే కొంచెం జాగ్రత్త పడడం అనేటువంటిది జరగనుంది అనేటువంటిది చూపిస్తుంది.
ఎప్పుడు ఈ నవంబర్ 15 తర్వాత అంటారా?
ఈ నవంబర్ 15th తర్వాత నుంచి
ఎప్పటి వరకు ఉంటుంది ఈ ఇబ్బంది అంతా?
దీని ప్రభావం నెక్స్ట్ ఇయర్ జూన్ వరకు ఉంటుంది, మే ఎండింగ్ వరకు ఉంటుంది ఆల్మోస్ట్.
అబ్బా, దాదాపు 7 మంత్స్.
జూన్ నుంచి మరలా ఒక 1 ఇయర్ పాటు మళ్ళీ అక్కడ కొంచెం వాహన ప్రమాదాలు చూస్తాం. అయితే ఇది వాయుతత్వ రాశుల వైపు గురువు వక్రించాడు కాబట్టి ఆల్రెడీ నేను వేరే ఛానల్స్లో కూడా చెప్పాను, ఇందులో చెప్పాను లేదో నాకు సరిగ్గా గుర్తులేదు.
అంటే ఈ సంఘటన జరగకముందు గురువు వక్రిస్తున్నాడు 10, 11 తేదీల్లో.
ఆహా!
సో పర్టికులర్లీ 10th, 11th, 12th dates చాలా కేర్గా ఉండాలి అని చెప్పాను. అయితే గురువు ఎప్పుడైతే వక్రిస్తున్నాడో, ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఒక విస్ఫోటం కానీ ఒక బాంబు కానీ పేలింది, ఏమవుతుంది? అక్కడ ఉండేటువంటి పరిసరాలు కూడా కొంతవరకు వాయు సంబంధంగా ఇబ్బంది వస్తుంది.
ఎఫెక్ట్ అవుతాయి.
కాబట్టి ఇదొకటి. రెండవది, ఈ 6 మంత్స్ కూడా షేర్ మార్కెట్ చేసేటువంటి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. 6-7 మంత్స్ ఆల్మోస్ట్ మే ఎండింగ్ వరకు కూడా. ఎందుకంటే ఇది బుధరాశుల వైపు ఎప్పుడైతే గురువు యొక్క ప్రయాణం జరుగుతుందో, ఇక చూడ్డానికి గురువు శుభగ్రహమే, కానీ ఇక్కడ ఇది ఇచ్చే రిజల్ట్ ఏమిటి అంటే పర్టికులర్గా అది షేర్ మార్కెట్ మీద, టెలికమ్యూనికేషన్ రిలేటెడ్ సంబంధించిన వాటి మీద, ఎవరో ఇద్దరు వ్యక్తుల మధ్యన ఎవరో వచ్చి ఏదో గాసిప్ చెప్పడం వల్ల ఇద్దరు వ్యక్తుల మధ్యన గొడవ రావడం మీద, వీటి మీద ప్రభావం చూపిస్తుంది. గుర్తుపెట్టుకోండి, వీటి మీద ఎక్కువ ప్రభావం చూపిస్తూ ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఈ యొక్క అంశాలలో, అలాగే చేయని తప్పుని ఇవాళ రేపు ఏఐ వచ్చిన తర్వాత రకరకాలుగా చిత్రీకరించి ఎక్స్పోజ్ చేస్తూ ఉన్నారు.
అవును.
అటువంటివి చేయడం, ఒక మనిషి ఫోటో తీసుకొని మనం ఏదంటే అది వచ్చేస్తుంది ఇవాళ రేపు. ఇవాళ రేపు ఏఐ టూల్స్లో చాలా టూల్స్ వచ్చేసాయి. మీరు మిమ్మల్ని ఫోటో తీసి మీరు ఏదో నేను మీకు మొన్న చూపించాగా, మీరు ఒక పువ్వు మీద కూర్చున్నట్టు అంటే మీటర్ సెకండ్స్లో పువ్వు మీద కూర్చున్నట్టు వస్తుంది.
మొన్న మొన్న చూపించారు.
లేకపోతే ఒక ఏనుగు మీద వెళ్తున్నట్టు అంటే ఏనుగు మీద వెళ్తున్నట్టు వస్తుంది. గుర్రం మీద వెళ్తున్నట్టు అయితే గుర్రం మీద వెళ్తున్నట్టు వస్తుంది.
అవును.
అసలు ఏది నమ్మాలో ఏది నమ్మటం లేదో ఇప్పుడు దాన్ని ఇంకొక రకంగా వక్రీకరించి కూడా చేయొచ్చు ఎవరైనా సరే.
అవునవును.
అటువంటివి ఎక్కువైపోయి అలాంటి పబ్లిసిటీస్ బాగా పెరిగిపోతాయి. కోర్టులు ఇవన్నీ కూడా మనకి ఈ మీడియా సంబంధించిన వాటి మీద కొన్ని ఆంక్షలు పెట్టవలసి వస్తుంటుంది. ఎందుకంటే కొన్ని మీడియాస్లో, అది సోషల్ మీడియా కానివ్వండి ఏమైనా కానివ్వండి, అటువంటి వాటి మూలంగా ఎక్కువ ప్రభావం అవుతాము. లేనిపోనివి క్రియేట్ చేసి ఇలా ఇలా ఉంది అని చెప్పి క్రియేట్ చేసి కొంతమంది నెగటివ్ దీంట్లోకి తీసుకెళ్లేటువంటి సమయం రాబోతుంది.
ఓకే.
కాబట్టి ఈ యొక్క విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి. ఏది పడితే అది నమ్మకూడదు ప్రజలు. లేనిపోనివన్నీ కూడా క్రియేట్ చేసి ఇలా పబ్లిసిటీ చేసి ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇంకోటి టెలికమ్యూనికేషన్ రంగాలు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. విమానాలు మే ఎండింగ్ వరకు విమాన ప్రయాణ సంబంధించిన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. షేర్ మార్కెట్ క్రాష్ అయ్యే ఛాన్సెస్ ఉంది. బులియన్ మార్కెట్ అంటారు దాన్ని, అది క్రాష్ అయ్యే ఛాన్సెస్ బాగా ఎక్కువగా చూపిస్తుంది.
ఆహా!
అయితే మరి సరే, ఇప్పుడు జనాల్ని ప్రజల్ని జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా ఉండండి అంటే ఎంత జాగ్రత్తగా ఉంటారు?
అవును. అసలు ఎక్కడ జాగ్రత్తగా ఉండాలి?
కాబట్టి నేను ఎక్కడ జాగ్రత్తగా ఉంటారు? కాబట్టి నేను అనేది ఏంటంటే, మీరు ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు మీ ఇష్టదైవం ఎవరైతే ఉంటారో వారిని తలుచుకొని బయలుదేరండి.
మీ ఇష్టదైవము లేకపోతే లక్ష్మీ నరసింహస్వామినో, వరాహి అమ్మవారినో, వరాహస్వామినో, లేకపోతే మనం చండీ అమ్మవారినో, దుర్గను, లేదా ఒక శక్తి దేవత ఆంజనేయ స్వామిను మీరు తలుచుకొని ఇంటి నుంచి కనుక బయలుదేరినట్లయితే, రామును కూడా తలుచుకోవచ్చు, కృష్ణుని కూడా తలుచుకోవచ్చు, తప్పేం లేదు. అప్పుడు ఇటువంటి ఇబ్బందులు పడకుండా ఉంటారు, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఖచ్చితంగా ఇబ్బంది పడకుండా ఉంటారు. ఎందుకంటే జ్యోతిష్శాస్త్రం ప్రమాదం ఇక్కడ ఉంది అని ఎంత చెప్తుందో, నిమిత్తాలను బట్టి ప్రమాదాన్ని కూడా పసిగట్టొచ్చు అనేటువంటిది ఎలా చెప్తుందో మనకి మహాభారతంలో కనుక చూసుకున్నట్లయితే మనకి ఆ యుద్ధరంగంలో కూడా చాలాసార్లు భీష్ముడు కానివ్వండి, ద్రోణుడు కానివ్వండి, వీళ్ళందరూ కూడా రకరకాల సంకేతాలు కనిపిస్తున్నాయి, మనం యుద్ధం ఓడిపోయేలాగున్నాము అనేటువంటి సంఘటనలు కానివ్వండి, ద్రౌపది యొక్క వస్త్రాహరణం అది జరుగుతుంది, వస్త్రాలు ఇచ్చేసి తీసేసి సభలోకి తీసుకురావడం, అలాంటి సమయంలో కూడా కొన్ని దుశ్శకునాలు జరిగినప్పుడు అప్పుడు ఆ ధృతరాష్ట్రుడు 2 వరాలు ఇచ్చి మళ్ళీ వాళ్ళ రాజ్యం వాళ్ళకి ఇచ్చేస్తాడు.
అవును. అవును.
మళ్ళీ ఇంకోసారి వాడు కొడతారు, అది డిఫరెంట్ కేసు.
ఆహా! ఓకే. ఓకే.
ఎందుకంటే ఒక విషయం జరిగేటప్పుడు మనం అందుకే లాస్ట్ టైం బ్రహ్మంగారి సంబంధించిన విషయంలో ఇది అంత శుభసూచకం కాదు. ఎందుకంటే కాలజ్ఞానం చెప్పినటువంటి అతను గురుస్వరూపుడు, బ్రహ్మ విష్ణు స్వరూప సంబంధంగా కూడా చెప్తూ ఉంటారు.
ఆహా!
కాబట్టి అదంత శుభసూచకం కాదని చెప్పుకున్నాము. అదేవిధంగా పాపం ఎంతోమంది ఇది ఇబ్బంది పడ్డాం. ఇక్కడ ఏంటంటే ఆ పేలుళ్ళలో అసలు చీమకి కూడా అపకారం చేయనటువంటి వ్యక్తి ఒకటి చనిపోయి ఉండొచ్చు.
అవును.
ఇదేమిటి ఇలా జరుగుతుంది అంటే ధర్మం తప్పినప్పుడు ప్రళయాలు ఇలాంటివి వస్తూ ఉంటాయి. అందులో పర్టికులర్గా నేను చెప్పబోయేది ఒకటే, వాయు సంబంధంగా కొన్ని విషవాయువులు రిలీజ్ అయ్యే యోగం చూపిస్తుంది ప్రస్తుతం గోచారంలో.
అంటే ఏ ప్రాంతాలకు ఎక్కువగా ఈ ప్రమాదం ఉండే అవకాశం ఉంది?
వెస్టర్న్ కంట్రీస్కి ఎక్కువగా చూపిస్తుందండి.
ఓకే.
వెస్టర్న్ కంట్రీస్కి చాలా ఎక్కువగా చూపిస్తుంది. అట్లాగే ఎక్కువగా చెట్లు ఉండేటువంటి ప్రాంతాలు ఏవైతే ఉంటాయో, గ్రీనరీ ఎక్కువగా ఉండేటువంటి ప్రాంతాలు ఏవైతే ఉంటాయో, ఈ మన ఈ పాకిస్తాన్ లాంటి ప్రాంతాలు, అంటే పాకిస్తాన్ అంటే ఇన్ సెన్స్ ఈ ముష్కర్లు ఉండేటువంటి ప్రాంతంగా చెప్తూ ఉంటారు, అటువంటి ప్రాంతాలు ఎక్కువగా చూపిస్తుంది.
ఓకే.
అదేవిధంగా యుద్ధ సంబంధించినటువంటి విషయంలో సడన్గా ఒక మెరుపుదాడిలాగా ఆకాశ మార్గంలో వచ్చి మెరుపుదాడులు చేయడము, లేకపోతే మనం వాళ్ళ మీద మెరుపుదాడులు చేయడం, వీళ్ళు ఇంక ఇట్లా ఎంత చెప్పినా అర్థం కావట్లేదు బార్డర్లోకి వస్తున్నారు, ఇలాగా బార్డర్ల మధ్యన ఇటువంటివి కూడా జరుగుతాయి. కాబట్టి బార్డర్ల మధ్యన ఉండేటువంటి వారు, ఈ షేర్ మార్కెట్ చేసేటువంటి వారు, ఈ సడన్గా చూడండి, ఒక్కోసారి మనం చూస్తూ ఉంటాం, అయ్యో వాట్సాప్ సడన్గా మాయమైపోయింది, కనిపించట్లేదు, అసలు నెట్లు పని చేయట్లేదు, వాట్సాప్ పని చేయట్లేదు అని కొన్ని కొన్నిసార్లు జరుగుతుంటాయి, నెట్ పని చేయట్లేదు, కమ్యూనికేషన్స్ పని చేయట్లేదు అని.
అవును. అవును.
ఇలా కమ్యూనికేషన్ మీద ప్రభావం పడనుంది. కాబట్టి చాలా అలర్ట్గా ఉండాలి టెలికమ్యూనికేషన్స్ వారు, ఈ వాయు సంబంధంగా వచ్చేటువంటి విషయాలు, పెద్ద పెద్ద గాలులు వేస్తాయి. అసలు ఎంత పెద్ద గాలులు అంటే అసలు అయ్య బాబాయ్ ఏంటి గాలికి లెగిసిపోయాయా అన్నట్టుగా ఉంటుంది. అటువంటి గాలి సంబంధించినవి ఇటువంటివి రానున్నాయి next year 2026 May ending almost June వరకు కూడా.
హుహుహుహు. హ్మ్.
మరలా జూన్ నుంచి ఇప్పుడు చూడండి గురువు వక్రించేశాడు, ఇక్కడ ఇంకా వాహన ప్రమాదాలు ఉండవు, కానీ ఎయిర్ ఫ్లైట్ రిలేటెడ్ సంబంధించిన జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
కాబట్టి ఇప్పుడు పబ్లిక్ అతను ఏం చెక్ చేసుకుంటాడు, ఎక్కేదో టికెట్ తీసుకుంటాడు, ఎక్కుతాడు. కాబట్టి ఈ ఫ్లైట్లు ఏవైతే సంస్థలు ఉంటాయో 1కి 4 సార్లు అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేవో అని చెప్పి చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
సామాన్య ప్రజలకి ఏం తెలుసు అండి, ఓ 10,000 పెట్టి 5,000 పెట్టి టికెట్ తీసుకుంటే ఎక్కుతాడు, గమ్యం చేరుకుందాం, టైం సేవ్ అవుద్ది అనుకుంటాడు.
అవును. అంతే.
అంతేగాని ఆయన అన్నీ అక్కడ చూసుకుంటూ కూర్చుంటాడు.
అవును. అవును.
కాబట్టి మనుషులు వాళ్ళ ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు వాళ్ళ ఇష్టదైవాన్ని, అమ్మ అయితే అంటే అమ్మవారు అయితే అమ్మవారు, స్వామివారు అయితే స్వామివారు, స్వామి నువ్వే ఉన్నావు నువ్వే రక్షించుకోను అని బయలుదేరినట్లయితే ఒక సెకండ్లో మనం గనక ఆ రకంగా ప్రార్థించినట్లయితే మీరు గమ్యం చేరే వరకు ఆయన పక్క నుండి మనం నడిపిస్తాడు.
హ్మ్. హ్మ్.
అది సత్యం, అందులో ఎటువంటి సందేహం లేదు.
అంటే ప్రమాదం జరగాలని ఆల్రెడీ నిర్ణయించినప్పుడు మనం జాగ్రత్తగా ఉన్నంత మాత్రాన అంటే భగవన్నామ స్మరణ వల్ల మార్పు ఖచ్చితంగా ఉంటుంది.
గండం తప్పుతుందండి.
కానీ హ్మ్.
ఇప్పుడు గండాలు కొన్ని ఉంటాయి. గండంలో నువ్వు ప్రాణాన్ని కోల్పోతావా, గండం నుంచి బయటపడతావా అనేటువంటిది ఉంటుంది. అసలు ఇంకా ఖచ్చితంగా నౌకలు నీకు చెల్లిపోయాయి అన్నప్పుడు that is different case. But కొంతమంది ఏంటంటే గండం మూలంగా చనిపోతారు.
హ్మ్.
ఇప్పుడు శాస్త్రంలో రెమెడియల్ పార్ట్ ఒకటి ఉందండి, దాన్ని పరిహార మార్గం, పరిహార ప్రక్రియ, పరిహార ఇదే అని అంటారు.
హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు చూడండి, దశరథ మహారాజుకి సంతానం లేరు కదా, ఆయన గమ్మున కూర్చోలే.
హ్మ్.
మన పుత్రకామేష్టి యాగం చేశాడు.
అవును.
ఎందుకు చేశాడు? అదే రామాయణంలో ఆ యొక్క మేఘనాథుడు నికుంబుల హోమం చేసి వచ్చి ప్రతిసారి వీళ్ళని ఓడగొట్టేస్తాడు, పారిపోతారు అసలు ఆయన దాటి తట్టుకోలేక.
హ్మ్.
అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు, ఈసారి ఆయన పూజ చేయని కూడా మనం అడ్డుకోవాలి, ఆ చేసాడా మనం గెలవలేం, మరి ఆపేరు లేదా?
హ్మ్.
రామాయణంలో ఉంటుందిగా స్పష్టంగా, ఇది ఉందా లేదా?
హ్మ్. ఉంది.
కాబట్టి ఏంటంటే పరిహారం అనేటువంటిది అప్పట్లో అయితేనేమో హోమాలు యజ్ఞాలు చేయాల్సింది ఆ యుగాల్లో.
హ్మ్.
ఇక్కడ కేవలం నామస్మరణ, కలౌ నామస్మరణ, కలౌ చండీ వినాయక అంటూ ఉంటారు.
నామస్మరణ. నామస్మరణ.
కాబట్టి కలియుగంలో నామస్మరణే హోమము యజ్ఞము చేసినంత ఫలితాన్ని ఇస్తుంది.
హ్మ్.
హోమం యజ్ఞాలు చేస్తే ఇంకా గొప్ప ఫలితం ఉంటుంది. మీకు డబ్బులుంటే చేయించుకోండి, కాదనట్లేదు.
అవును.
కానీ అందరినీ ఇప్పుడు హోమాలు చేయండి యజ్ఞం చేయండి అంటే పాపం సామాన్య మానవులు ఎక్కడి నుంచి చేస్తారండి?
అవును. అవును.
మనస్ఫూర్తిగా నా మనసులో స్వామి నువ్వు ఉన్నావు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పురుషుడు ఆ ఇంటికి పిల్లర్ అనుకోండి, పరిస్థితి ఏంటి? ఒక స్త్రీమూర్తి కూడా పిల్లర్ అనుకోండి, అప్పుడు పరిస్థితి ఏంటి?
అవును.
కొంతమంది స్త్రీలే ఉద్యోగాలు చేస్తుంటారు, ఇంట్లో ఎవరు ఉండరు, సింగిల్ మదర్స్ ఉంటారు.
హ్మ్.
లేకపోతే ఎంతో కొడుకు మీదో కూతురు మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటారు. మన బస్సు చూడండి, ముగ్గురు ఆడపిల్లలు,
అవును.
అవును. దారుణం అది నిజంగా.
దారుణం. అక్కడ ఆడపిల్లలు కదా, వాళ్ళు ఏం తెచ్చిపెట్టరు, ఇవి కాదు. ఒక రిలేషన్ అనేది ఒకటి ఉంటుంది కదా, సొంతకు. ఇప్పుడు ప్రతి జీవికే ఉంటుంది తన పిల్లల మీద ఉండేటువంటి ఎఫెక్షన్. అవన్నీ కోల్పోకుండా ఉండాలంటే ఒకవేళ పిల్లలు వెళ్తున్నారు, వాళ్ళ పిల్లలకి చెప్తే అర్థం కాదు, తల్లిదండ్రులు చేయొచ్చు. వాళ్ళు చేస్తే నామస్మరణ మీరు ఎంత చేస్తారో ఖచ్చితంగా మీరు కాపాడబడతారు, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఓకే. గురుగారు, చాలా మందికి సాధారణంగా చాలా తరచుగా కొన్ని వాహన ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి.
అవును.
అది చిన్నదైనా పెద్దదైనా, ఏదో కనీసం గీరుకుపోవడమో, ఏదైనా చిన్న దెబ్బ తగలడమో, కొన్నిసార్లు పెద్ద పెద్ద ప్రమాదాలు జరుగుతుంటాయి.
అవును. అవును.
అంటే ఏదో రకంగా ఎప్పుడు చూసినా వీడు బండ్ల మించి పడ్డము, ఏదో ఒక ప్రమాదం జరుగుతూనే ఉంటుంది అని చెప్తూ ఉంటారు.
అవును.
అంటే అటువంటి వారికి వాహన గండం ఏదైనా ఉంది అని అనుకోవచ్చా?
అవునండి.
ఇవన్నిటిని మనం దృష్టిలో పెట్టుకుంటే కొన్ని గండాలు ఉన్నాయంటారు.
అవును.
అలా వీళ్ళకి వాహన గండం ఉంది అని చెప్పి మనం ఒక నిర్ణయానికి రావచ్చా? ఒకవేళ నిజంగా అలా వాహన గండం ఉంటే అలా జరగకుండా ఉండటానికి ఏమైనా జాగ్రత్తలు కానీ పరిహారం తీసుకుంటే దాని నుంచి బయటపడే అవకాశం ఉంటుందా? దాని గురించి తెలియజేయండి.
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే గండము, యోగము, అవయోగము, విపరీత రాజయోగాలు, నీచభంగ రాజయోగాలు అని ఇలా 4-5 రకాలుగా ఉంటుంది ప్రతి విషయము కూడా. ఉచ్చ నీచ స్థానాలు, అంటే మంచి యోగం ఇచ్చేటువంటి గ్రహము, పూర్తిగా అవయోగం ఇచ్చేటువంటి గ్రహము, అవస్థలు, ఇట్లా కొన్ని రకాలు ఉంటాయి. అయితే ఇందులో పర్టికులర్గా ఒక వ్యక్తికి యాక్సిడెంట్ యోగం ఉంది అని ఎట్లా నిర్ధారిస్తాము? లేదా కేవలం దెబ్బ తగులుతుందా, వెళ్తూ వెళ్తూ పడిపోతాడా, ఏదైనా వాహన సంబంధంగా జరుగుతుందా అంటే వాహనానికి కారకుడైనటువంటి నాలుగవ అధిపతి, యాక్సిడెంట్స్కి కారకుడైన అష్టమాధిపతి, వీళ్ళిద్దరూ కలిసి ఇవి పాపగ్రహ సంబంధంగా ఉంటే, లేదా ఈ గ్రహాల యొక్క పోర్ట్ఫోలియో వేరే గ్రహాలకు వస్తుంది ఒక్కోసారి.
ఓకే.
అలా వచ్చినప్పుడు ఆ రెండు గ్రహాలు కలిసి పాపగ్రహాలతో సంబంధం ఉన్నప్పుడు ఆ పర్టికులర్ కొన్ని ఇయర్స్ ఉంటాయి ప్రతి జాతకుడికి, ఈ పర్టికులర్ ఈ ఇయర్లో ఈ 1-2 ఇయర్స్లో జరుగుతాయని చెప్తాం. అలా ఉన్నప్పుడు వాళ్ళకి యాక్సిడెంట్ జరుగుతాయి. అయితే ఇది ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే ఈ వ్యక్తి నిలబడి ఉంటే కూడా వచ్చేదో ఒకటి వచ్చి తగులుతుంది, ఈ వ్యక్తే ఫాస్ట్గా వెళ్ళాలని రూల్ లేదు. అది తీవ్రమైన యాక్సిడెంట్ యోగాలు ఉన్నాయనుకోండి అప్పుడు జరుగుతాయి. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఏంటి, గోచారంలో యాక్సిడెంట్స్ అయ్యే టైం నడుస్తుంది ప్రజెంట్. ఇది ఒక సంవత్సరంన్నర 2 సంవత్సరాల వరకు ఉంటుంది కాంబినేషన్ అనేది. కాబట్టి అందరూ కూడా అంటే ప్రతి ఇప్పుడు వాళ్ళ జన్మజాతకంలో వాళ్ళకు ఉందో లేదో అర్థం కాదు, కానీ ఆ యోగం వల్ల వాళ్ళకి ఎంతో కొంత నష్టం జరుగుతుంది అవయోగం వల్ల.
ఓకే.
కాబట్టి అది పోగొట్టుకోవాలంటే 12 రాసుల వారికి వాళ్ళ వాళ్ళ గ్రహస్థితి రీత్యా చేసుకునే ఉంటాయి. ఎలా అంటే
అంటే ఇప్పుడు ప్రస్తుతం 1-1.5 ఇయర్ ఇబ్బందులు ఉన్నాయి.
ఉంది ఉందండి, ఉంది ఉంది.
ఓకే. ఓకే.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు జ్యోతిష్శాస్త్రం ఎందుకుంది అంటే మనం ఉన్న ఇబ్బంది నుంచి బయటపడడం కోసం. ఇప్పుడు ఒక్కొక్క రాశి పరంగా తీసుకుంటే లగ్నం అయితే లగ్నం తీసుకోండి, లేదంటే రాశి తీసుకోండి.
ఓకే.
మేషం ఉందనుకోండి, చంద్రకుజ కాంబినేషన్ ఉండి వాళ్ళకి పాపగ్రహ సంబంధం ఉన్నట్లయితే అది యాక్సిడెంట్ యోగాన్ని ఇస్తుంది. చంద్రుడు కుజుడు కలిసి ఉండి పాపగ్రహ సంబంధం ఉండాలి.
అదేమీ లేదంటే మీరేం భయపడాల్సిన పని లేదు. అంటే ఇప్పుడు అందరూ ఏంటి అమ్మో రోడ్డు మీదకి వెళ్ళి దేని మీదకైనా అదే బస్ ఎక్కాలన్నా ట్రైన్ ఎక్కాలన్నా ఫ్లైట్ ఎక్కాలన్నా భయపడుతుంటారు కాబట్టి ఈ కాంబినేషన్ ఉండి పాపగ్రహం ఉంటేనే మీకు అవుతుంది, అదర్వైజ్ అవ్వదు. మేషం వారికి మాకు తెలియదండి కాంబినేషన్ ఉందో లేదో మేము తెలియదు, తెలుసుకోలేము, మాకు ఎట్లాగా అంటే సింపుల్ ఏం లేదు. దానికి చిన్న రెమెడీ, నవగ్రహాలలో చంద్ర కుజ గ్రహాల దగ్గర దీపారాధన చేసి గణపతిని సూర్యుడిని ఆరాధన చేయండి రోజు. మీకు ఎటువంటి ఇబ్బంది, ఆటంకాలు, లేకపోతే యాక్సిడెంట్లు, ఏదో ఒక సంబంధం, ఏదో దానివల్ల ఒక విపరీతమైనటువంటి అనర్థాలు జరగకుండా ఉంటాయి. ఇక వృషభం వారికి కనుక తీసుకుంటే రవి గురుగ్రహాల దగ్గర ఇంకా కేతు గ్రహం దగ్గర దీపారాధన చేస్తూ వాళ్ళ పర్సనల్ చార్ట్లో సింహరాశిలో ధనుసు రాశిలో ఏదైనా ప్లానెట్స్ ఉంటే ఆ గ్రహాల దగ్గర కూడా దీపారాధన చేసుకుంటే మంచిది. వీళ్ళు ఎక్కువగా బయటికి వెళ్ళేటప్పుడు ఓం నమో నారాయణాయ అనే నామస్మరణ చేసుకుంటే మంచిది. ఇక మిథునం వారు కనుక చూసుకుంటే బుధుడు శని ఈ గ్రహాల దగ్గర దీపారాధన చేయడము, వీళ్ళు ఎక్కువగా అమ్మవారి నామస్మరణ అంటే ఓం శ్రీమాత్రే నమః అని నామస్మరణ చేస్తూ ఈ రెండు గ్రహాల దగ్గర బుధవారం కానీ శనివారం కానీ దీపారాధన చేస్తూ ప్రదక్షిణం చేసుకున్నట్లయితే వీళ్ళకి ఏదైతే యోగం అవయోగం కొన్ని యాక్సిడెంట్ యోగాలు ఉంటాయి కదా, అవి తొలగిపోవడం జరుగుతుంది. ఇక కర్కాటకం వారికి శుక్ర మరియు అష్టమాధిపతి శని కాబట్టి శుక్ర శని గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ స్కందుణ్ణి ఎక్కువగా తలుచుకోవాలి. వీళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు ఓం స్కందాయ నమః. ఇప్పుడు ఏదైనా గొడవ ఉన్నా సరే వీళ్ళు స్కందాయ నమః అనుకుంటే ఆ గొడవలు తీరిపోతాయి. హెల్త్ ఇష్యూస్ ఉన్నా, రుణ రోగ శత్రుత్వాలు ఏమున్నా కూడా ఓం స్కందాయ నమః అనే మంత్రం అనేటువంటిది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇక సింహం వారు కనుక చూసుకుంటే కుజగ్రహము గురుగ్రహం దగ్గర దీపారాధన చేయాలి. అదేవిధంగా ఈ కుజ గురువులు కనుక పాపగ్రహ సంబంధాల్లో ఉంటే మరింత ఎక్కువగా తీవ్రంగా చూపిస్తుంది ఈ యొక్క ప్రభావం అనేటువంటిది. కాబట్టి ఈ రెండు గ్రహాల దగ్గర దీపారాధన, ఈ రెండు గ్రహాలు ఏదైనా పాపగ్రహంతో కలిసి ఉంటే వాటికి కూడా దీపారాధన చేసుకుంటే బాగుంటుంది. కాకపోతే వీళ్ళు ఇప్పుడు ప్రస్తుతం ఈ సింహం వారికి లగ్నంలో కేతు ఉన్నాడు కాబట్టి వీళ్ళు ఉదయం నిద్రలేచిన వెంటనే కూడా గణపతిని ఆరాధించాలి ఎక్కువగా. ఎంత గణపతి ఆరాధన చేస్తూ ఉంటే అంత బాగుంటుంది వీరికి. అలాగే వీరు నిత్యము చేయవలసిన దేవతారాధన కూడా ఏంటంటే జయ గురుదత్త శ్రీ గురుదత్త అని, లేనట్లయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకుని ఇవి చేయొచ్చు. ఇక ధనస్సు వారికి కనుక చూసుకున్నట్లయితే కుజ గురు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము, వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా ఆరాధన చేయడం చేస్తుండాలి. అదేవిధంగా తులవారికి కనుక చూసుకున్నట్లయితే వీళ్ళు ఎక్కువగా శని శుక్ర గ్రహాల దగ్గర దీపారాధన చేయడము, మరియు వీళ్ళ కనుక మకర వృషభ రాశిలో ఏదైనా గ్రహం ఉంటే ఆ గ్రహాన్ని కూడా చేసుకుంటే మంచిది. అయితే ఇక్కడ ఏంటంటే మనం ఇక్కడ ఏం చేస్తున్నాము, ఏదైతే ఫామ్ అవుతుందో ఆ ఫామ్ అయ్యేటువంటి అవయోగాన్ని తీసేస్తున్నాం.
అయితే ఇక్కడ ఫార్ములా ఏంటంటే 4వ అధిపతి 8వ అధిపతి కలిసి లేదా ఆ పోర్ట్ఫోలియో కారకులు కలిసి ఇంకో పాపగ్రహంతో సంబంధం ఉన్నప్పుడు యాక్సిడెంట్ అవుతుంది, అదర్వైజ్ అవ్వదు.
ఆహాహా!
కాకపోతే కాలం కలిసి రానప్పుడు ఇప్పుడు గోచారంలో ఇలా ఉంది, అది కూడా దారితీస్తూ ఉంటుంది.
అవును.
అలాగే వీళ్ళు ఎక్కువగా కాళికా అమ్మవారిని ఓం చండికాదేవి అయి నమః లేకపోతే ఓం దుర్గాయ నమః అనుకుని ఇంటి నుంచి బయలుదేరినట్లయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు.
హ్మ్.
అలాగే వృశ్చికం వారు ఏంటంటే మెయిన్గా బుధ శని గ్రహాల దగ్గర దీపారాధన చేయడము, కాళికా అమ్మవారిని లేకపోతే కాలభైరవుణ్ణి లేదా దత్తాత్రేయుడిని స్మరించుకుంటూ బయటికి వెళ్ళినట్లయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు.
హ్మ్. ఓకే.
ఇక ధనస్సు వారు గురువు చంద్రుడు, కామన్గా గురుచంద్రుల కలయిక అనగానే మనం ఏంటి గజకేసరి యోగం అంటాం, అది మంచిదే.
హ్మ్.
కానీ గురుచంద్రులు కలిసి ఉండి పాపగ్రహాల చేత గనక వీక్షింపబడిన కలిసి ఉన్నా ఇది మళ్ళీ అవయోగంగా మారుతూ ఉంటుంది, అంటే వాహన ప్రమాదాలకి దారితీస్తూ ఉంటుంది.
హుహుహు.
కాబట్టి వీళ్ళు ఎక్కువగా గురుచంద్ర అండ్ ఇంకేదైనా పాపగ్రహం కలిసి ఉంటే ఆ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తే, అంటే ఏమీ లేదు.
ఓకే.
ఇప్పుడు మీరు ఉన్నారండి, మీ ఆఫీస్లో మీరు ఉంటారు, మీ ఫ్రెండ్ ఎవరో వచ్చి మీకు కలిసినప్పుడు మీకు ఒక పూల గుత్తో లేకపోతే స్వీటో ఇస్తే బెస్ట్ ఇంప్రెషన్ ఉంటుంది.
హ్మ్. అవును. అవును.
అలా కాకుండా వచ్చి మీరేంటో ఇట్లా చేస్తున్నారట మీ మీతో, లేకపోతే ఇంకో అతను ఎవరో ఎస్సీఓ ఉన్నారు, లేకపోతే కెమెరామెన్ ఆయనకే ఎవరో ఫ్రెండ్ వచ్చారు, వచ్చినప్పుడు అట్లా ప్రవర్తిస్తే ఎలా ఉంటుంది, ఏమిటిది ఇట్లా చేస్తున్నాడు ఏంటని అనిపిస్తుంది కదా ఆ కెమెరామెన్ వాళ్ళ ఫ్రెండ్ ఎవరైనా వచ్చి, అప్పుడు బాగోదు.
ఇబ్బంది. అవును.
కాబట్టి ఇక్కడ ఏంటంటే మనకి ఈ గ్రహాలకి చేసుకోవడం ద్వారా చాలా మటుకు క్లియర్ అవుతుంది.
హ్మ్.
అలాగే మకరం వారు అయితే ఈ ధనస్సు వారు లక్ష్మీ నరసింహస్వామిని తలుచుకోవాలి. ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు నిత్యము లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన వల్ల ఎటువంటి ఇబ్బంది కలగదు.
హ్మ్. ఓకే.
ఇక మకరం వారు కనుక చూసుకుంటే కుజరవి గ్రహాల దగ్గర వీలైతే కేతు గ్రహం దగ్గర కూడా దీపారాధన చేసి లలితా అమ్మవారిని తలుచుకుంటూ, లేకపోతే శ్రీమాత్రే నమః లేదా ఓం లక్ష్మీదేవి అయి నమః అని కూడా అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇక కుంభం వారు శుక్రుడు బుధ గ్రహాల దగ్గర ప్లస్ ఆ రెండు గ్రహాలు ఏదైనా పాపగ్రహ సంబంధంతో ఉన్నట్లయితే ఆ గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఓం నమో నారాయణాయ అనే నామం చేసుకుంటూ ఇంటి నుంచి బయలుదేరినట్లయితే ఎటువంటి ఇబ్బంది రాదు. ఇక ఆఖరిగా మీనం వారు ప్రస్తుతం వీళ్ళకి ఏలినాడు శని కూడా నడుస్తుంది, రాశిలో శని ఉన్నాడు కాబట్టి కొంత ఆలస్యం అవ్వడం వల్ల వేగంగా వెళ్ళడం వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు వీళ్ళు.
హుహుహు. ఓకే. ఓకే.
కాబట్టి వీళ్ళు ఎక్కువగా బుధగ్రహము శుక్రగ్రహం దగ్గర గురుగ్రహం దగ్గర ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఓం రాజరాజేశ్వరీ దేవి అయిన నమః అనే నామస్మరణ చేసుకుంటూ బయలుదేరినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే ఈ యుగంలో నామస్మరణకే ఎక్కువ శక్తి ఉంటుంది, వేరే వాటికి ఉండదని కాదు.
హ్మ్.
మనస్ఫూర్తిగా అమ్మ నువ్వు నన్ను రక్షిస్తావు అని నాకు నమ్మకం ఉందని ఎవరైతే పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఇంటి నుంచి బయలుదేరితే ఇప్పుడున్నటువంటి గోచారంలో జరిగేటువంటి ఈ యొక్క ఈ వాహన ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో వీటి నుంచి వీళ్ళు బయటపడడం జరుగుతుంది.
ఓకే. ఇప్పుడు ఒక బస్సుందనుకోండి. బస్‌లో అంతమందుంటారు.
అవును
బస్ డ్రైవర్‌కి వాహన గండం ఉంటే, ఆ ప్రమాదం జరిగిందంటే ఆటోమేటిక్‌గా బస్‌లో ఉన్న వాళ్ళందరూ ఇబ్బంది పడతారు గదా!
అవును.
అట్లా జరిగే అవకాశం ఉంటుందా? అంటే ఈయనకు గండం ఉండటం వల్ల అదేదో యాక్సిడెంట్ అవ్వటమో, లేకపోతే అది ఆయన గండం తొలగిపోతే ఓకే. తొలగిపోకుండా ఇబ్బంది జరిగితే దాని ఎఫెక్ట్ మిగతా వాళ్ళ మీద గూడా ఉంటుందా? వాళ్ళు సేఫ్‌గా ఉంటారా?
మీరు బస్సు అన్నారు కాబట్టి బస్సు మీద నేను మీకు ఒక చిన్న వృత్తాంతం ఒకటి చెప్తాను.
ఇలాగే ఒకరోజు ఒక బస్సులో ఒక 30 మంది 50 మంది కూర్చున్నారు. ఒక 30 మంది కూర్చున్నటువంటి బస్సు ప్రయాణంలో బస్సు ఒక దగ్గరికి వెళ్ళగానే ముందు వెనక ఉరుములు మెరుపులు ఇట్లా ఉంటాయి కదా, అవి పడుతూనే ఉన్నాయి. బస్సు అక్కడ ఆగిపోయింది. అయిపోయి అసలు కదలట్లే ఎందుకంటే అక్కడ అట్లా వస్తూనే ఉంది. అప్పుడు అందులో ఉన్న ఒక అతను ఏమన్నాడంటే, ఇందులో ఎవరో మరణించాల్సినటువంటి స్థితి ఉంది కాబట్టి ఆ ఒక్కడి వల్ల ఇంతమంది చనిపోయే పరిస్థితి ఉంది కాబట్టి ఆ ఒక్కరు ఎవరో అక్కడికి వెళ్ళి వస్తే అక్కడితో దోషం పోయి ఈ బస్సులో ఉన్న వాళ్ళందరూ రక్షింపబడతారు అంటారు. అన్నప్పుడు సరే సర్లే ఒక్కరు అని ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి వెళ్తారు. అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళ మీద పడదు, మళ్ళీ వెనక్కి వచ్చి బస్సులో కూర్చుంటారు. అలా 1 by 1 1 by 1 వెళ్ళి రావడం జరుగుతూ ఉంటుంది. ఆఖరిగా ఆఖరి వ్యక్తిని పంపించేమని అందరూ బలవంతంగా పంపిస్తారు అతన్ని, లేకపోతే ఒక్కోసారి కొంతమంది ఎమోషన్ అవుతారు. అలా మొత్తం మీద అందరూ అయిపోగా ఆఖరి వ్యక్తి అక్కడికి వెళ్ళగానే ఆ పిడుగు వచ్చి బస్సు మీద పడుతుంది. వీళ్ళందరూ చనిపోవాల్సింది ఉంది, ఆ వ్యక్తి బతకాల్సింది ఉంది.
ఓకే.
అలా ఏంటంటే ఆ మధ్య ఒకసారి ఎప్పుడో ఫ్లైట్ పడ్డప్పుడు కూడా ఒక వ్యక్తి అదేదో ఫ్రెష్గా స్నానం చేసి వచ్చినట్టుగా నడుచుకుంటూ వచ్చేసాడు ఒక ఆయన.
అవును అవును.
ఏంటంటే ఎవరైతే బ్రతకాలని కంప్లీట్గా రాసి పెట్టి ఉంటుందో వాళ్ళకి ఏమీ జరగదు. ఎందుకంటే ఒక వ్యక్తి పర్టికులర్గా డిజైన్ చేయబడతాడు. ఈ వ్యక్తి భూమి మీదకి వచ్చి ఇంతకాలం ఈ పని కోసం. ఎందుకంటే ఒక వ్యక్తి జననం కేవలం ఏదో బ్రతికాడు వెళ్ళిపోయినట్టు కాకుండా ఎన్నో రిలేషన్స్తో కొన్ని రుణాలు ఉంటాయి, కొన్ని పనులు చేయవలసింది ఉంటాయి. ఇందులో కారణ జన్మలు కొంతమంది ఉంటారు. కారణ జన్మలు అయితే ప్రత్యేకంగా ఒక పర్పస్ మీద వస్తారు. వచ్చి ఆ పర్పస్ గురించే వాళ్ళు చూడండి ఏమిటంటే ఈయన ఎంతసేపు దీని మీద తిరుగుతాడంటే దాని గురించే వచ్చాడు. ఎప్పుడూ చూసినా అసలు ఆ టెంపుల్ పని అంటాడు, టెంపుల్కి సంబంధించిన ఏదో కట్టాలంటాడు, టెంపుల్ గురించే చూసుకున్నట్టు ఆయన దానికోసం వచ్చాడు. ఇంకో వ్యక్తి మొత్తం ఆ కుటుంబాన్ని రక్షించడానికి వచ్చాడు, కుటుంబాన్ని మొత్తం చూసుకున్నాడు బాధ్యత అంటే ఆయన రుణపడి ఉన్నాడు. దానికి రుణానుబంధ రూపేణ పశుపక్ష సుతాలయ అంటాం. అంటే ఒక పక్షి ఇంటికి వచ్చిన, ఒక గృహం రావాలన్నా, ఒక జంతువును మనం పెంచుకోవాలన్నా రుణం ఉంటుంది. ఆ రకంగా రుణం తీరిపోతే మనం ఎన్ని చేసినా సరే ఉండదు. కాకపోతే గండాలు అనేవి కొన్ని ఉంటాయి. ఆ గండాల నుంచి మనం తప్పించుకోవడానికి మాత్రం ఖచ్చితంగా ఇటువంటి పరిహారాలు చేసుకుని మనం బయటపడవచ్చు.
ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki, iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.